లైన్స్ క్లబ్ మగువ శ్రీకారం అధ్యక్షురాలు పోగుల వకుల ఆధ్వర్యంలో తల్లిపాల వారోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు.
పెద్దపల్లి జిల్లా రామగుండం మండలం హనుమాన్ నగర్లో లైన్స్ క్లబ్ మగువ శ్రీకారం అధ్యక్షురాలు పోగుల వకుల ఆధ్వర్యంలో తల్లిపాల వారోత్సవాల సందర్భంగా గర్భిణీ స్త్రీలకు శ్రీమంతం కార్యక్రమాన్ని నిర్వహించారు. పిల్లలకు అక్షరాభ్యాసం, అన్నప్రసన్న కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం తల్లిపాల విశిష్టతను, పాల వల్ల పిల్లలకు జరిగే లాభాలను గురించి తల్లులకు అవగాహన కల్పించారు. గర్భిణీ స్త్రీలకు శ్రీమంతం కార్యక్రమం సందర్భంగా చీరే, పసుపు, కుంకుమ, గాజులు, పండ్లు, స్వీట్లను వారికి అందజేసి శ్రీమంతం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు లయన్స్ క్లబ్ మెంబర్ అరకాల సునీత శ్రీనివాస్, అంగన్వాడీ టీచర్లు సువర్ణ, స్వర్ణలత, సంధ్యారాణి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పోగుల వకుల, శ్రీకారం ప్రెసిడెంట్. నేను శ్రీకారం ఆధ్వర్యంలో ఈరోజు అంగన్వాడీ సెంటర్లో తల్లిపాల వారోత్సవాల సందర్భంగా గర్భిణీలకు చీర శారలతో శ్రీమంతాలు చేయడం జరిగినది. Plus zero to six years పిల్లలకు అన్నప్రాసనలు, మూడు సంవత్సరాలు దాటిన పిల్లలకి అక్షరాభ్యాసాలు నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా గర్భిణీలకు, కాబోయే తల్లులకు తల్లిపాల గురించి అవగాహన కల్పించాము. దీని సందర్భంగా అప్పుడే పుట్టిన వన్ అవర్లో ముర్రుపాలు పట్టియాలి, దానివల్ల ఏంటి వాళ్ళకి పిల్లలకు ఉండే బెనిఫిట్స్ ఏంటి అనేది కూడా గర్భిణీలకు అవగాహన కల్పించాము. దీంట్లో సందర్భంగా ఐదు స్కూళ్ళకు ఆరు స్కూళ్ళకు సంబంధించిన అంగన్వాడీ టీచర్స్ను, కాలనీ వాసులు అందరూ అటెండ్ అయ్యారు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.